Hi friends, welcome to Kisan Service. చూడండి ఫ్రెండ్స్, కల్వకుర్తి నుంచి మన సబ్స్క్రైబర్ బ్రష్ కటర్ పంపించారండి. STIHL F S two thirty model brush cutter అండి. ఇది స్టార్టింగ్ ప్రాబ్లం అని చెప్పేసి పంపించారు. దీన్ని ఓపెన్ చేసి దీని ప్రాబ్లం ఏంటో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. బ్రష్ కటర్ దీనికి కంపల్షన్ తక్కువ ఉందండి. ఇది ఇట్లా మన కిక్ ఉంది కదా, ఇట్లా రీకాయిల్ రోప్ ఇలా ఇంత సింపుల్గా రాదు, అంటే కంపల్షన్ ప్రాబ్లం ఉంది. ఒకసారి బోర్లో ఆయిల్ వేసి చెక్ చేసుకోవాలి ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు. అయినా ఫ్రీగానే ఉంది. ఇది బోర్ ఓపెన్ చేసి మనం దీని ప్రాబ్లం ఏంటో నేను మీకు చెప్తాను. ఇటువంటి ప్రాబ్లం దేనికి ఎక్కువ వస్తాయంటే మనం క్వాలిటీ గల టూటీ వాడకపోవడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మనం టూ స్ట్రోక్ పంపు కాబట్టి టూటీ ఆయిల్ కంపల్సరీగా సేమ్ కంపెనీది వాడాలి, లేకపోతే ఇటువంటి ప్రాబ్లమ్సే వస్తాయండి.
టూటీఎల్ ప్రాబ్లం ఉండటం వలన బోర్ కొట్టేసిందండి. ఇక్కడ మీకు ఈజీగా అవబడుతుంది చూడండి, బోర్ మొత్తం స్లాప్ అయిపోయింది. ఇలా స్లాప్ అవ్వకూడదు. మనం దీనికి టూటీఎల్ తక్కువ వాడటం వలన ఇలా జరిగింది. స్టిల్ కంపెనీ వల్ల ఏ ప్రోడక్ట్స్ అయినా మనం స్టిల్ కంపెనీ ఆయిలే వాడాలి. వేరే ఆయిల్ వాడటం వల్ల మనకి ప్రాబ్లం వచ్చింది. ఫస్ట్ అయితే మనం దీన్ని బోర్ చేంజ్ చేసుకోవాలి. బోరు పిస్టను సెట్ వస్తుందండి. ఈ సెట్ వేసుకొస్తే మనకి వర్క్ అయితే అయిపోతుంది. ఓకే, నేను దీనికి బోరు కొత్త బోర్ వేసి ఫిట్ చేసి స్టార్ట్ చేసి మీకు చూపిస్తాను. పిస్టన్ ఏ సైజు ఎటు సైడ్ వేయాలి అనేది మార్క్ ఉంటుందండి. దీన్ని అడ్జస్ట్కి వెళ్ళి వేసుకోవాలి. నాకు.
Okay, చూసారుగా ఫ్రెండ్స్, బోర్ కిట్ ప్రాబ్లం ఉండటం వల్ల మనకి స్టార్టింగ్ ప్రాబ్లం వచ్చింది. మీకు కూడా ఈ మోడల్ బ్రష్ కటర్స్ ఉంటే ఏ రిపేర్ అయినా మా సర్వీస్ సెంటర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, స్టిల్ కంపెనీ ఏ ప్రోడక్ట్ అయినా స్టిల్ కంపెనీ ఆయిలే వాడాలి. ఒక లీటర్ పెట్రోల్కి ట్వంటీ ఎంఎల్ ఆయిల్ వాడటం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.